అతను ఎక్కువ డ్రా చేసింది మాకెక్కడ పడిపోద్దో అన్న బెంగతో వాళ్ళు ఉన్నారు. మేము కొంతమందిని మార్చాం, సఫర్ అవ్వకూడదు, మధ్యలో మన వల్ల తొందరగా పూర్తి చేసి వాళ్ళని ఒక ఇంటి వాడిని చేయాలన్న మీ
ఆల్రెడీ మంత్రి గారు లేఅవుట్లోకి ఎంటర్ అయ్యారండి. మరి ఐదు నిమిషాల్లో సబ్ వరకు చేరుకుంటారు. మీరు వెళ్ళిపోండి. ఐదు నిమిషాలు మీరు కూర్చోండి. ఐదు నిమిషాలు. దయచేసి హౌసింగ్ లబ్ధిదారులందరికీ విన్నపం అండి. దయచేసి మీ మీ కుర్చీల్లో మీరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అని వెళ్ళలేరు అనుకుంటారు. టాయిలెట్ ఎక్కడ పెడతారు?
టాయిలెట్ ఉంది సార్.
ఇదా కిచెన్
అంటే కిచెన్ యాక్చువల్గా మనకి ఇక్కడ వస్తుంది సార్, మల్టీపర్పస్ ఉంది సార్.
మామూలుగా అయితే ఇక్కడ వస్తుంది.
టాయిలెట్ యాక్చువల్ మల్టీపర్పస్ కింద మనకి హాల్ కమ్ మల్టీపర్పస్
కొంచెం స్టోన్స్ క్వాలిటీ ఒకటి మీరు
యాక్చువల్గా మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ అవుతుంది
అవును, మరి మ్యానుఫ్యాక్చరింగ్ మీరు చూడొచ్చు కదా, చూడండి ఇక్కడ ఉంది. కొన్ని హైట్ తక్కువ ఉంటున్నాయండి.
అంటే యాక్చువల్గా టూ పాయింట్ నైన్ మీటర్స్ అండి లోపల అయిపోయింది. అంటే బేస్మెంట్ మనకి గ్రౌండ్ కంటే కొద్దిగా బేస్మెంట్
అది ఎట్లా ఇప్పుడు కొన్ని హౌసెస్ హైట్ ఉంటున్నాయి.
స్లోపులు స్లోపులు ఏం
అవును, ఇప్పుడు కింద పెడితే మూలంగా ఇప్పుడు రోడ్డు వేసారు, నీళ్ళు లోపలికి వెళ్ళిపోవా?
మరి లెవెల్ డిఫరెన్స్
లెవెల్ డిఫరెన్స్ అంటే ఇప్పుడు రోడ్డు వేసారు, మీరేంటి డిఆర్ ఇప్పుడు రోడ్డు వేసారు రేపు, ఇప్పుడు ఇప్పుడు కాదు, ఒక ఐదు సంవత్సరాల తర్వాత సిమెంట్ రోడ్ వేసుకుంటారు, న్యాచురల్గా వేస్తారు కదా, అప్పుడు దీనికంటే హైట్ అయిపోయిందిగా.
మేము సార్ అవును సార్. అంటే మనకు వన్ ఫీట్ ఉంచున్నాం సార్ డిఫరెన్స్ వన్ ఫీట్.
ఎక్కడ ఉంటుంది ఇప్పుడు? ఇప్పుడు ఎక్కడ కనబడుతుంది మీకు?
అంటే కొంచెం ఇది
జరగండి అది ఇదేమన్నా
అంటే కొంచెం ఇది కటింగ్ ఉంది సార్, ఇంకా కొద్ది కొద్ది కటింగ్ ఉంది సార్. ఇది
ఎందుకు కటింగ్ అంటే ఇల్లు బట్టి రోడ్డు కట్ చేస్తారా?
మనకి ఇది ఫిల్ అయింది సార్ సార్ మరి మెటీరియల్ లూజ్ మెటీరియల్ పనిచేయదు.
కొద్దిగా ఎక్కువగా కట్టుకోవాలి కానీ ఏంది అది మీరు చూసేది? ఎవరు కట్టేది ఇది?
నేను ఆర్కాన్
ఏ పద్మశ్రీ ఉన్నారా? చేసేవాడు ఎవరు? ఎవరు? ఈ ఎవరు? ఇక్కడ ఏమే? ఈ గారు.
జర్నలిస్టుల హౌసింగ్ స్కీమ్ కోసం మేనిఫెస్టోలో చెప్పారు కదా, దాని మీద.
ముఖ్యమంత్రి గారితో కూడా ఐఎన్పిఆర్ శాఖ రివ్యూలో ఈ విషయాన్ని తీసుకెళ్తాం జరిగింది వారి దృష్టికి. తప్పుకోకుండా వారికి ఇల్లు కేటాయించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నది. త్వరలో నిన్ననే డిస్ట్రి మన డిపార్ట్మెంట్ రివ్యూలో కూడా నేను కూడా స్పష్టంగా ఆదేశాలు I mean సూచనలు చేయడం జరిగింది. ప్రపోజల్స్ తయారు చేయమని, ముందు అక్రెడిషన్ పాలసీ ఏదైతే ఉందో అది అప్రూవ్ చేసేసి తర్వాత ఇళ్ల స్థలాలు, ఇన్సూరెన్స్లు వీటన్నిటి మీద కూడా ఆలోచన చేస్తాం. ఈరోజు ఎవరు ఎవరిది
పైడివాడ అగ్రహారం.
పైడివారి అగ్రహారంలో ఏదైతే పదివేల ఇళ్ల ప్లాట్లు ఇచ్చిన లేఅవుట్ ఉందో దాంట్లో గృహ నిర్మాణాన్ని పరిశీలించడానికి, ఇక్కడున్న సమస్యలు తెలుసుకోవటానికి మరి మన గౌరవ శాసనసభ్యులు రమేష్ గారి కోరిక మేరకు ఇక్కడ రావడం జరిగింది. మరి అన్ని సమస్యలు కూడా వారు తెలియజేశారు, ప్రత్యక్షంగా మేము కూడా చూసాం. కాబట్టి వీటిని పరిష్కరించడానికి, నివాసయోగ్యంగా తయారు చేయడానికి, కనీస అవసరాలు తీర్చి ఈ ఇళ్ళని నిర్మాణం చేస్తానికి మేము కృషి చేసి తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ప్రతి పేదవాడికి కూడా ఇంటి అవసరాన్ని తీర్చాలనేది అనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఈ ఇళ్లను ఏ విధంగా పూర్తి చేయాలి, ఎటువంటి సహాయం చేయాలి, అన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్న ఉద్దేశంతో చేయాలనే ఉద్దేశంతో ఎస్సీ, బీసీ, ఎస్టీలకి అదనంగా యాభై వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేల రూపాయలు మరి శాంక్షన్ చేయడం, ఇటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కూడా దాదాపు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు అదనపు భారం అయినా కూడా వెరవకుండా, భయపడకుండా మరి ఈ కేవలం పేదవాళ్ళ పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధితో శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. సో వీటికి కావాల్సిన విద్యుత్ సౌకర్యం, అదేవిధంగా త్రాగునీటి సౌకర్యం కూడా త్వరలో ఉన్నతాధికారులతో, శాసనసభ్యులతో మాట్లాడి దాన్ని పరిష్కరిస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాం.
సార్, అవకతవకలపై నిర్ణయం తీసుకుంటారా లేదా?
ఇప్పటికీ ఈ అవకతవకల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా విజిలెన్స్ ఎంక్వైరీ వేశాం. వారి రిపోర్టు కూడా తయారైంది, అది ముఖ్యమంత్రి గారికి చేరుతుంది. చేరిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారందరి మీద కూడా, అది డిపార్ట్మెంట్ వర్క్ కానివ్వండి, కాంట్రాక్టర్స్ కానివ్వండి, సప్లైస్ కానివ్వండి, ఎవరైనా సరే వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి కూడా మనం చేస్తాం.
సార్, ఈ జర్నలిస్టులకు హౌసింగ్ స్కీమ్ సంబంధించి ఆ మూడు.
పూర్తి ఎన్ని రోజుల్లో డెవలప్ సార్?